హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satyam Akula. మే పదమూడో తారీఖు మనకి ఆంధ్రాలో ఎలక్షన్ ఉంది కదా. ఆల్మోస్ట్ అందరికి కూడా వాటర్ స్లిప్స్ అందినాయి. ఒకవేళ మీకు అందకపోయినా మీ వాటర్ స్లిప్ మిస్ అయినా ఏం చేస్తారంటే మీ మొబైల్ నుంచి మీరు వన్ నైన్ ఫైవ్ జీరోకి మెసేజ్ పంపించండి. ఏమని పంపించాలంటే క్యాపిటల్ లెటర్స్లో ఈసీ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి ఇలా మీ ఓటర్ ఐడి నెంబరు ఇలా టైప్ చేయాలి. టైప్ చేసి మీరు మెసేజ్ పంపిస్తే కనుక ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి మనకి రిప్లై మెసేజ్ వస్తుంది. మీకు ఈ మెసేజ్ పంపినప్పుడు మనకి ఈ విధంగా అడిషనల్ ఛార్జెస్ అవుతాయని చూపిస్తుంది. మీకు సెండ్ చేయండి. సెండ్ చేసిన తర్వాత మనకి thank you for contacting E C అని చెప్పి మనకి మెసేజ్ వస్తుంది. వెంటనే మనకి రిప్లై మెసేజ్ వస్తుంది. వచ్చిన రిప్లై మెసేజ్లో మీ పేరు, అలాగే పార్ట్ నెంబర్ అంటే మీ polling booth నెంబర్ అది, అలాగే సీరియల్ నెంబర్ వస్తాయి మీకు. ఈ విధంగా మీ పేరు, మీ polling booth number, serial number మీరు ఒక మెసేజ్ తోటి మీరు తెలుసుకోవచ్చు. మనకి వచ్చిన వాటర్ స్లిప్ అయితే నేను పైన చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఉంటుంది. అక్కడ చూడండి, వాటర్ స్లిప్లో two one three by eighty four ఉంది కదా. టూ వన్ త్రీ అంటే మనకి polling booth నెంబరు, అలాగే ఎయిటీ ఫోర్ వచ్చి మనకి సీరియల్ నెంబరు. అదే మన మెసేజ్లో పార్ట్ నెంబర్ అయితే టూ వన్ త్రీ ఉంది. అంటే పార్ట్ నెంబర్ అంటేనే మనకి polling booth number, serial number అంటే ఎయిటీ ఫోర్, ఆ బూత్లో మనకి ఎయిటీ ఫోర్ నెంబరు. ఈ విధంగా మీరు ఈ మెసేజ్ తీసుకొని డైరెక్ట్గా మీరు పోలింగ్ బూత్కి వెళ్ళి మీరు ఓటు వేయచ్చు. అలాగే మీతో పాటు మీరు మీ ఒరిజినల్ ఆధార్ కార్డు కూడా తీసుకెళ్ళడం సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ వాటర్ స్లిప్ లేకపోయినా మీరు ఓటేసే అవకాశం ఉంది. Okay friends, thank you.